చూసారా, పప్పు, గుడ్డు తాలింపు, అట్లనే చికెన్ పకోడీ. చాలా సింపుల్ కదా. అయితే ఒక ఇంపార్టెంట్ విషయం అండి, ఎప్పుడైనా సరే మంచితనం వర్కౌట్ అవ్వదు. నేను మంచి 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 అనుకుంటూ పోయి నా మంచి చేతగానితనంలా కనిపిస్తుంది. నేను మామూలుగా ఎక్కడ ఎట్లా చూపెట్టాలో అక్కడ చూపిస్తుంటా, కానీ కొంతమందిని అర్రే పోని అర్రే పోని అని అనుకుండే కొద్దీ నేను మరీ చేతగాందాన్ని అయిపోతున్నా. ఒక్కసారి నా నోరు విప్పినా, వాళ్ళ గురించి బయట పెట్టినా అసలు మనుషులు కాదు కదా, రోడ్లో ఉండే కుక్కలు కూడా దేకవు. ఎవరు వాళ్ళు అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్ లో ఇలాంటివి కొందరితో అయినా ఫేస్ చేస్తూనే ఉంటారు. నేను ఇంక మీదట నేను ఓపెన్ గా నేను కొన్ని కొన్ని మన వాళ్ళతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఒకటి నిన్న ఫేస్ చేసిన, అది కంపల్సరీ అందరికి షేర్ చేయాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీ లైఫ్ లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ప్రతిదీ రేపటి నుంచి నేను మీతో షేర్ చేసుకుంటా. ఎవరైతే నా మంచితనాన్ని చేతకంతనంగా తీసుకునేటోళ్ళు ఉన్నారో వాళ్ళకి నేను ఈ రోజు నా యూట్యూబ్ ద్వారా నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నా. ఇంకా చూసుకోండి నా నిజాయితీ ఏంటి, నేనేంటి, నా మంచితనం ఏంటి, నా మంచితనంలో మీరు ఏం చూసిర్రు, ఇంకేం చూడబోతుర్రు అనేది వెయిట్ చేయండి. ప్రతిదీ ఓపెన్ గా నేను ఓపెన్ గానే పెడతా, ఓపెన్ గానే చేస్తా. చెప్పినా కదా, మనుషులు కాదు కదా కుక్కలు కూడా దేకో కొన్ని బతుకులు. పోని పోని అనుకుంటుంటే నా మంచితనం చేతకంతనంగా కనిపిస్తుంది. ఇన్ని రోజులు మీరు ఏదైతే కృష్ణవేణి ఇట్లా అని మీరు భయపడ్డారో ఆ షేడ్స్ అన్ని ఇంక మీదట నాలో చూస్తారు. 100% నేను మీకు ఆ షేడ్స్ చూపెట్టలే, కానీ ఇంక నేను చూపిస్తా. మీరు ఏవైతే నా నుంచి భయపడ్డారో డే బై డే మీరు ప్రతిదీ అది చూడబోతున్నారు. చూడండి, ఎంజాయ్ చేయండి. నేను కూడా ఎంజాయ్ చేస్తా. ఏళ్ల చరిత్ర, ఆ చరిత్రను బయటికి తీయాలి కదా, తీస్తా. ఒకరిది కాదు, ఒక్కొక్కరి చరిత్ర బయటికి తీస్తానే ఉంటా. అది ఎన్ని రోజులు ఒక్కొక్క చరిత్ర ఎన్ని రోజులు వస్తుందో అన్ని రోజులు వస్తానే ఉంటది. అట్లా లేకుండా తప్పైందమ్మా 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 అని చెప్పి నా కాళ్ళ మీద పడురి కథం వదిలేస్తా. నేను ఎప్పుడు చెప్పేది అదే, ప్రేమగా ఉంటేనే కృష్ణవేణి వింటది.